అస్సలాము అలైకుం, నమస్తే చిచ్చా, ఎట్లున్నారు అందరూ? Welcome back to my channel.
Class కుర్రోడని ఎవడంటే మనకేంటిరా?
Shadul Model Vlogs.
ఇగో చూస్తున్నారు కదా చిచ్చా, ఇగో లోడింగ్ అయితే పోతున్నా. నేనైతే సెకండ్ ట్రిప్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఇగో ముంగట ఒక బండి కనబడుతుందా, అది కూడా మన బండి వస్తుంటే ఆగాలి సైడ్లకి అయితే. ఇగో ఇట్లా ఆడ కనబడుతుంది కదా, ఇగో మొత్తం తొవ్వ ఎట్లుందో, బండి ఎదురుగా వస్తే ఆగుడు అవుతుంది, కథ దిమాగ్ ఖరాబ్ అవుతుంది బండి అయితే. ఇగో ఇట్లా మా పెద్దబాబు అయితే చూస్తలేడు, కొట్టుడు కొడుతుండు. ఇగో ఇట్లా ఆవుడు అవుతుంది కాక, ఇగో ఎదురు బండి వస్తే ఆడికెళ్ళి చూసుకుంటేనే ఆపుకోవాలి, లేకపోతే అయితేనే ఉంటది. ఇగో అన్ననైతే మనకే చూస్తుండు. నేనైతే బండినైతే కొట్టుడు కొడుతున్నా, ఘోరంగా కొడుతున్నా అంటే బండిని.
अभी मजा आएगा ना भिड़ू.
అయితే ఇగో ఎదురుగా ఇట్లా బండ్లు వస్తున్నాయి. ఇగ మన బండి అయితే ఫుల్ వ్లాగ్ కావాలంటే కామెంట్ అయితే చేయండి. ఇగో లోడింగ్ అయితే చేసుకుంటున్నాం, మన అన్లోడింగ్ పాయింట్ కి అయితే చూపెడతా. ఆగురా తిందామంటే అది ఆగుతలేడు. ఇగో కొట్టుడు కొడుతుండు బండిని కూడా. అన్లోడింగ్ కాడికి అయితే వచ్చిన కాక చూస్తున్నారు కదా, ఇల్లు మట్టి ఎందుకు కొట్టిపిస్తారు అంటే మొత్తం బగ్గ దిగబడుతుందట. వీళ్ళు అయితే మొత్తం మట్టి కొట్టిపిస్తారు, మళ్ళా కొత్త అచ్చులకి చేస్తారు. నేనైతే రివర్స్ కొట్టి ట్రాలీ లావాడుతున్నా. అయితే ట్రాలీ లావాటి మట్టి అయితే ఖాళీ చేస్తున్నాం. ఖాళీ చేసినాక ఇక ముంగట ఏమేమైంది చూద్దాం. ఖాళీ చేసి అచ్చుడు లేపట్లనే ఇగో ఎండ అయితే ఆటలు ఆడుతారు ఇద్దరు. ట్రాలీ లాయిన్ నేను చెప్పిన కదా చిచ్చమ్మ కష్టం అవుతుంది బండ్లు వస్తే బండ్లు వస్తాయి అని. ఇగో ఇట్లా అని ఇలా అటు ఇటు ముంగటికి పోయి తీసినాం. ఇంకా నయమైంది, ఇంకా ఏం కాలేదు, బండ్లకైతే ఏం కాలేదు, ట్రాలీకి కూడా ఏం కాలేదు. మీదికెళ్ళి అయితే వాన అయితే ఈడ ఆట ఆడుతూ చూస్తారు కదా, అటు పో అంటే ఇటు పోతలేడు, ఇటు పో అంటే అటు వస్తలేదు. మెల్ల వెనక పోవడం మెల్లగానైతే తీసినాం. ఇక ఇద్దరు డ్రైవర్లు ఒక్కళ్ళు కూడా ఓనర్ కాదు. మన కొత్త బండిని అయితే ఈ రోజే బురదలకు దించి సుఖాలు అయితే దున్నేసి వచ్చి చూడండి ఎట్లుందో, మొత్తం బురద బురద అయిపోయింది బండి అయితే. ఇప్పుడైతే ఏం కాదు, ఇట్లనే ఉంటది ఇక బండి దున్నుకాని సీజన్. నాలుగిటి నుంచి వాన అయితే మొత్తం అయితే నానినాం మేమైతే ఘోరంగా. వాననైతే తక్కువైంది ఇక చిట్టీలు ఎవరు ఎన్ని కొట్టినాం అనేసి లెక్క.
The next day.
Second day అయితే వచ్చినాం మళ్ళా లోడింగ్ కి, ఇదే ప్లేస్ కి లోడింగ్ అయితే చేసుకుంటున్నాం మనదైతే. నిన్ననైతే వాన గట్టిగా పడ్డది, ఏమైతే చూడాలి. ట్రాక్టర్లు ఎక్కితే ఎక్కే ఫస్ట్ ఫస్ట్ అయితే ట్రిప్లు మంచిగా ఎక్కినాయి. ఇది సెకండ్ ట్రిప్ కొడుతున్నాం, లోడింగ్ అయితే చేస్తుండే ఇంకా అన్ననైతే. నేనైతే ఫస్ట్ నుంచి అన్నా కదా, ఇక్కడనైతే బండి అయితే ఎక్కుతలేదు అండి మొత్తం. అంటే వాన మళ్ళా కొట్టింది, ఆగినాం జరసేపు అయితే. ఇగో ఇంకో అన్ననైతే ఎక్కుతుండు, బండి అయితే ఎక్కుతలేదు అస్సలుగా, మొత్తంగా ఎక్కుతలేదు అయితే బండి అయితే మొత్తం.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్‌ప్రెషన్.
అబ్బా!
ఇప్పుడు
ఈ బండి అయితే అస్సలకే ఎక్కుతలేదు. ఇక చూడండి, అన్ననైతే అటు దింపుకొని రమ్మనేసి అన్నం, అటు పోతుండు దింపనీకి. ఇంకో బండికి అయితే రమ్మంటున్నాం. మా అన్ననైతే ఆగుతుండు, కొంచెం భయపడుతుండు, ఎక్కుతుందో ఎక్కదో, ఆ బండి ఎక్కలేదు అనేసి. ఈ అన్ననైతే మెల్లగానైతే చాలు చేసుకుని అయితే వస్తుండు. ఇక చూడండి, ఈ అన్న బండి గ్రూపింగ్ మంచిగా ఉంది ఈయనది కూడా, ఈ అన్నది. ఆ బండిది అయితే గ్రూపింగ్ లేదు, అందుకే గెరుతుంది మొత్తం అయితే. ఇది అయితే గెరకుండా గెరకుండా అయితే ఎక్కింది బండి అయితే. ఆ అన్నతోటి అంటుండే, ఎందుకు భయపడుతున్నావు అన్న అనేసి అన్న, నేను ఎందుకు భయపడ్డారా అంటుండు. ఈ బండికి అయితే మొత్తానికి గ్రూపింగ్ కూడా లేదు, ఈ బండి కూడా గెరుతుంది. ఈ బండి కూడా ఎక్కుతలేదు, మొత్తం అయితే గెరుతుంది, ఫుల్ అంటే ఫుల్ గెరుతుంది బండి అయితే. నా బండి అయితే అన్లోడింగ్ అయితే ఉంది, నా బండి అయితే ఉత్తగానే ఎక్కుతుంది. ఇగో చూడండి, ఇగో ఎట్లా గెరుతుందో, పొట్టు పొట్టు గెరుతుంది. అన్నే తిరుగుతుంది, మొత్తం గ్రూపింగ్ కూడా లేదు కాక. దానికైతే వెనక ముందటికైనా కొడుతున్నా అని అన్నానైతే బండి అయితే ఎక్కుతలేదు, మొత్తం గ్రూపింగ్ లేదు, జీరో గ్రూపింగ్ కనబడుతుంది కదా చూడండి. ఆ బండిని కొడుతుంటే మొత్తం పొగలు అయితే వెళ్తుండే, మొత్తం అయితే పొగలు ఫుల్ అంటే ఫుల్ పొగలు వెళ్ళినాయి. బండిని అయితే వెనక ముంగటికి అనుకుంటా కొడుతుంది, అయినా ఎక్కుతలేదు, పొగలు వెళ్తున్నాయి. ఈడ వీడియోలో కనబడతలేవు కానీ పొగలు అయితే వెళ్తున్నాయి ఘోరంగా. ఇక లాస్ట్ కి అయితే జేసీబీని అయితే పిలిపించినాం. జేసీబీ తోటి ర్యాంప్ చేయించినాక తర్వాత ఎక్కినాయి బండ్లు అయితే అన్ని. ర్యాంప్ అయితే కొట్టిస్తున్నాం, ర్యాంప్ అయితే కొట్టించినాం. ఇప్పుడైతే బండ్లు అయితే ఇంత. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకోండి. కొత్త వ్లాగ్ తోటి కలుస్తా.